వింజమూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో ఘనంగా ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఉదయగిరి నియోజకవర్గం చెందిన అన్ని మండలాల నుంచి ఎంపికైన 83 మంది లబ్ధిదారులకు మొత్తం 80 లక్షలు విలువగల సీఎం సహాయనిధి చెక్కులను ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ స్వయంగా లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామాల వారీగా వచ్చిన లబ్ధిదారులు పాల్గొని ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలిపారు.
3,09,647 రూపాయలు. కోటూరు వరలక్ష్మి 2,39,335 రూపాయలు. కోటూరు వరలక్ష్మి 2,39,330 రూపాయలు.
సార్ ప్లీజ్ సార్, అందరూ సార్ చూడాలి.
మహేష్ బాబు 89,334 రూపాయలు. గోపి రమేష్ బాబు రెడీగా ఉన్నాడు. గోపి రమేష్ బాబు 3,09,647 రూపాయలు. 3,09,647 రూపాయలు. తంగేల నాగేంద్ర బాబు, తంగేల నాగేంద్ర బాబు.